హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చరిత్ర బ్యాక్గ్రౌండ్గా ఉన్నటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, మన దేశంలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ తెలుసు కదా మీకు, మణిపూర్, మిజోరాం. ఈ రెండు స్టేట్స్లో ఇజ్రాయెల్ నుంచి ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం అనమాట పారిపోయి వచ్చిన కొన్ని తెగలు, దాదాపుగా పది తెగలు అక్కడి నుంచి పారిపోయి వచ్చేసినాయి. కొన్ని తెగలు ఇది అస్సీరియన్లు ఇజ్రాయెల్ మీద దాడి చేసి మరి కొన్ని తెగలను తరిమినట్టు జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు ప్రపంచంలో నలుమూలలకి వెళ్ళిపోయారు. అట్లాంటి ఒక తెగ సంబంధించి మరి మణిపూర్, మిజోరంలో వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు, మేము దాంట్లో ఒకళ్ళం అని చెప్పేసి. అలాంటి వాళ్ళని ఎన్నో రకాలుగా పరీక్షించి ఇజ్రాయెల్కి చెందిన ఒక నిపుణుల బృందం ఈ మధ్యకాలంలో అనమాట ఐదు వేల ఎనిమిది వందల మందిని వాళ్ళు తమ వాళ్ళని గుర్తించి వాళ్ళని తమ దేశంలో తీసుకుంటానికి ఓకే చెప్పింది. వాళ్ళని అంచెలంచెలుగా తమ దేశం తీసుకెళ్తారు. అక్కడే వాళ్ళకి నివాసాలు, తర్వాత అక్కడే విద్య అన్నీ కూడా అక్కడే కల్పించడానికి ఒప్పుకున్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రాసెస్, ఉన్నట్టుండి జరిగింది కాదు. అయితే ఈ కమ్యూనిటీ వాళ్ళు అనమాట నే మెనేషి అనేటువంటి పేరుతో వ్యవహరిస్తారు. వీళ్ళు మరి ఎన్నో సంవత్సరాల నుంచి క్లెయిమ్ చేస్తున్నారు, మేము ఇజ్రాయెల్ నుంచి ఎప్పటి నుంచో పారిపోయి ఎక్కడ వచ్చాము, కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళము. ఎందుకంటే మా ఆచార వ్యవహారాలు కానీ, మేము పద్ధతి పాటించే అనేక పద్ధతులు కానీ మరి ప్రాచీనమైనటువంటి ఆ ఇజ్రాయెల్కి, ఆ యూదులకు సంబంధించినవే మేము అని చెప్పి అట్లా చాలా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి కూడా వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు అనేక మంది. కానీ కొంతమంది ఒప్పుకోలేదు. అయితే అక్కడ ఒక హెడ్ మాస్టర్ గారు మొత్తానికైతే ఆయన పట్టుబడిన విక్రమార్కుల్లాగా ఇదంతా కూడా ఒక మరి రిపోర్ట్ లాగా రాసి బొంబాయిలోను కలకత్తాలో ఉన్నటువంటి జూయిష్ పెద్దల దగ్గరికి వెళ్ళి, కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి ఆయన మొత్తం వాళ్ళ వివరాలన్నీ కూడా చెప్పి ఆయన ఒప్పించాడు. ఆయన పేరు టాంక్లోన్ డానియల్ లుంగ్దిన్. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి క్లెయిమ్ చేస్తున్నాడు. మొత్తానికైతే ఇజ్రాయెల్ నుంచి రెండు వేల ఐదులో ఒక నిపుణుల బృందం వచ్చి వీళ్ళని పరీక్షించింది. వీళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు ఏంటి, ఎట్లా ఉన్నాయి, అలాగే వీళ్ళ డిఎన్ఏని కూడా చూశారు. అవంతా కూడా రకరకాలుగా వీళ్ళ స్పిరిచువల్కి సంబంధించి వీళ్ళ బిలీఫ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా పరీక్షించిన తర్వాత వీళ్ళు అలనాడు మరి ఇంచుమించుగా రెండు వేల సంవత్సరాల క్రితం అప్పుడు పారిపోయి వచ్చినటువంటి పది వంశాల్లో వీళ్ళు ఒకళ్ళు అని చెప్పి నిర్ధారించి, ఓకే మీరు ఇజ్రాయెల్ రావడానికి మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అని చెప్పి వాళ్ళ ఖర్చులతో తీసుకెళ్ళటానికి వాళ్ళు ఒప్పుకున్నట్టుగా నేను ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చింది, అందరు చదివే ఉంటారు. అయితే మొట్టమొదటి వరుసగా పన్నెండు వందల మందిని రెండు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు వందల మందిని తీసుకెళ్తారు. అలాగే అనమాట అంచెలంచెల కిందగా అలా తీసుకువెళ్తారు. వీళ్ళకి సంబంధించిన ఖర్చులు, నివాసాలు కావచ్చు, అక్కడ అన్ని రకాల ఖర్చులు, విద్యకు సంబంధించింది కావచ్చు, అన్నిటికి కూడా ఇరవై ఏడు మిలియన్ యుఎస్ డాలర్లు ఖర్చు ఖర్చు చేయబోతుందట ఇజ్రాయెల్ ప్రభుత్వం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ దశాబ్దంలో జ్యూస్ సంబంధించి ప్రపంచంలో ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్ళటం, అంటే ఇంకో చోటు నుంచి అంటే పారిపోయి ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారు కదా ఎప్పటి నుంచో, వాళ్ళు అనేక దేశాల నుంచి మెల్లమెల్ల చేరుకుంటున్నారు. అట్లా ఈ పది సంవత్సరాల్లో ఎంతమంది ఒకేసారి ఇజ్రాయెల్కి రావటం అనేది, అంటే వెనక్కి రావటం అనేది ఇది ఫస్ట్ టైంగా చెప్తున్నారు ఈ దశాబ్దంలో. ఇది రెండు వేల ఐదు నుంచి ప్రాసెస్ కొనసాగినప్పటికీ మొత్తానికి ఇలా ఒక కొలిక్కి వచ్చింది. అట్లా మరి ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతూ తిరుగుతూ మొత్తానికైతే వాళ్ళకి ఇట్లా విముక్తి దొరికినట్టుగా మనం చెప్పచ్చు. మన భారతదేశంలో తలదాచుకుంటానికి వచ్చినటువంటి యూదులు మూడు రకాలుగా చెప్తారు. ఒకటేమో ముంబై అటువైపు వెళ్ళినట్టు, ముంబై కలకత్తా అటు ఒక గ్రూప్ వెళ్ళినట్టుగా, మళ్ళీ బాగ్దాది జ్యూస్ అని చెప్పేసి అంటారట. అలాగే వచ్చి కేరళలో కొచ్చి కొచ్చి వైపు ఒక గ్రూప్ వెళ్ళింది, కొచ్చిన్ జ్యూస్ అంటారు వాళ్ళు, మలబార్ జ్యూస్ అని కూడా అంటుంటారు. అలాగే వీళ్ళు అనమాట బ్నై మెనాషి అని చెప్పేసి వీళ్ళు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వైపు వెళ్ళారట. ఇట్లా మూడు రకాలైనటువంటి జ్యూస్ గుంపులు ఆ విధంగా అప్పుడు పారిపోయి వచ్చి ఇక్కడ తలదాచుకున్నారు. అఫ్కోర్స్ ప్రపంచంలో ఎన్నో చోట్లకి వెళ్ళారు వాళ్ళు, దాంతోపాటు ఇక్కడికి వచ్చారు. అంత చాలా పర్సిక్యూషన్ వాళ్ళు అనుభవించారు, తెలిసింది అదంతా కూడా. కాబట్టి ఇది ఒక విశేషంగా నిన్న పేపర్లో రావడంతో ఇది చెప్పాలనిపించింది. చరిత్రలో ఇలాంటివి గుర్తుంచుకోదగిన అంశాలు ఇవన్నీ కూడా. ఓకే, బైబిల్లో కూడా దీని గురించి ప్రస్తావించబడి ఉంది. అవన్నీ అనమాట. వీటిని మళ్ళీ పారిపోయిన తెగలుగా కానీ అప్పుడు వంశాలు కానీ ఇవన్నీ వెనక్కి వస్తున్నట్టుగా వాళ్ళు చెప్తున్నారనమాట దీంట్లో. అది thank you very much. Have a nice day. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. ఇంకా కొన్ని ఆసక్తికరమైన అంశాలతో ముందు ముందు మేము ముందుకి వస్తాను.